శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి పదహారవ తేదీ ఆదివారం నాడు ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అదేవిధంగా మీరు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కార మార్గం అనేది దొరకబోతూ ఉంది. కుటుంబ పరిస్థితులు అనేవి అనుకూలదాయకంగా మారబోతూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరిస్థితి అనేది మరింత మెరుగుపడబోతూ ఉంది. ఇంట్లో ఉండేటటువంటి చికాకులు తొలగిపోతాయి. విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగ లక్ష్యాలు అనేవి సాధించబోతూ ఉన్నారు. ఇక వాహనాలు, భూములు కొనుగోలు చేయాలి అనే మీ యొక్క ఆలోచన అనేది నెరవేరబోతూ ఉంది. రేపటి నుంచి మీరైతే వ్యాపారులలో ఉత్సాహవంతంగా రేపటి రోజున పనులు అనేవి మీరైతే పూర్తి చేయబోతూ ఉన్నారు. పెట్టుబడులు అనేవి అందబోతూ ఉన్నాయి. రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు అనేవి చేసే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీరు నలుగురికి మంచి చేయాలి అనే ఆలోచన పెరగబోతోంది. ఇక అదేవిధంగా మీ సరైన ఆలోచన విధానం వలన మీరైతే చక్కటి ప్రయోజనాలను పొందుకుంటారు. ప్రతి విషయంలో కూడా మీ పనులు అనేవి నెమ్మదిగా సాగినా అవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేసుకోగలుగుతారు. రేపటి రోజున మీరు ఇతరుల మాటలు ఎప్పటికీ కూడా నమ్మకూడదు. వారి ద్వారా మీరైతే కొన్ని చిక్కుల్లో ఇరుక్కునే పరిస్థితి ఉంటుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి విషయాలలో మిశ్రమంగా ఉంటుంది. ఇక ఇంట్లో కానీ బయట కానీ కొన్ని రకాల సంఘటనలు అనేవి మిమ్మల్ని అయితే రేపటి రోజున ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఇక అదేవిధంగా మీరు నూతనంగా చేసేటటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో మీరైతే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాలలో మీకు గందరగోళ పరిస్థితి నుండి బయటపడతారు. వ్యాపారపరమైనటువంటి పనులలో మీకు రేపటి రోజున మిశ్రమ ఫలితాలు ఉన్నా కానీ అనుకూలత స్థితి అనేది పొందుతారు. ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఇక రేపటి రోజున మీకు పరిస్థితులు అనేవి అనుకూలించబోతూ ఉన్నాయి. మీ ప్రతిభ వెలుగులోకి రాబోతూ ఉంది. వ్యాపారాలను మీరైతే విస్తరిస్తారు. ఉద్యోగాలలో ముఖ్యమైన మార్పులు పొందే అవకాశం కనిపిస్తోంది. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటన అనేది ఉండబోతోంది. ఇక ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరైతే బయటపడతారు.
వ్యాపారాలలో సామాన్య లాభాలు కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగాలలో ఒత్తిడులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు జరగబోతున్నాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఒక సంఘటన అనేది ఆకట్టుకునేలా ఉండబోతోంది. మీ పరిస్థితులు అనేవి అనుకూలించబోతూ ఉన్నాయి. వాహనాలను మీరు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఫలితాలు ఊరటనిస్తాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు తొలగిపోతాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే ఉత్తమ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.